తెలుగు రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సుదీర్ఘ 10 సంవత్సరాల ప్రయాణంలో మనం పరిశీలించినప్పుడు ఆయన లేవనెత్తినటువంటి ఏ ఒక్క అంశం పైన కూడా తర్వాత దాని గురించి ప్రస్తావించడం కానీ, దానికోసం పోరాటం చేయడం కానీ, దాన్ని అమలు చేయాలనే ప్రయత్నం కూడా ఎక్కడ లేదు. అధికారంలో లేనప్పుడు అది సాధ్యం కాకపోవచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అలాంటి మాటలే, అలాంటి ప్రయత్నాలే జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తిగా, ఒక రాజకీయ నాయకునిగా పెద్దగా విలువ అనేది ఉండదు. చాలా చూసినాం, ఒకటి రెండు కాదు. ఈ 10 సంవత్సరాల కాలంలో చాలా అంశాల మీద ఏ విధంగా మాట మార్చిండు, ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నాడు చూసినాం. అయినప్పటికీ దాన్ని ఎవరు కూడా పెద్ద సీరియస్ తీసుకోలేరు. కారణం, అధికారంలో లేడు కదా. అధికారంలో లేనటువంటి వ్యక్తి సమాజానికి అంత ప్రభావాత్మకమైనటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటి అవకాశం కూడా లేదు, చేతల్లో చేసేటువంటి అవకాశం కూడా లేదనేది చాలామంది ఆలోచించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా ఉండి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ, డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవేం కాదు. కేవలం రాజకీయ సర్దుబాటులో భాగంగా ఒక వ్యక్తి యొక్క స్థాయిని పెంచడానికి, హోదాను సమాన స్థాయి చూపించడానికి చేసే ఒక ప్రయత్నమే తప్ప దానివల్ల పెద్దగా ప్రోటోకాల్ కూడా రూల్స్ ప్రకారం అయితే ఏం లేదు. కాకపోతే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళను తృప్తిపరిచే విధంగా ప్రోటోకాల్ కూడా కల్పిస్తుంటుంది. దానిలో భాగమే పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తుతానికి సీఎంకు ఉన్నటువంటి ప్రోటోకాల్ అటు ఇటు ఉంది. ఆయనకు ఒక సపరేట్ కాన్వాయ్ అన్నీ ఉన్నాయి. ఓకే రైట్, అయినా మనకేం ఇబ్బంది లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక అంశం పైన ఎక్కడైనా స్పష్టత ఉందే? చాలామంది అనుకోవచ్చు, చాలామంది ఆయన మాట్లాడే మాటలకు వీలలేయచ్చు, కేకలేయచ్చు, గందరగోళాలు చేయొచ్చు, రెచ్చిపోవచ్చు. కానీ వాస్తవాలు ఏంది? ఈరోజు బాధ్యతాయుతమైనటువంటి ఒక మంత్రిగా ఉండి ఈ మధ్యకాలంలో భీమవరానికి సంబంధించిన ఒక డిఎస్పికి సంబంధించిన విషయంలో ఏ విధంగా స్పందించినో మనం చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. దాదాపు అందరికీ తెలుసు, పోలీస్ శాఖ ఆయన పరిధిలోది కాదు, ఆయనకు సంబంధం లేదు. అయినప్పటికీ కూటమిగా ఉంది కాబట్టి ఒక డిప్యూటీ సీఎం అనేటువంటి ఉద్దేశంతో ఆయన జోక్యం చేసుకొని ఒక డిఎస్పి అవినీతికి పాల్పడుతున్నాడని, అసాంఘిక కార్యకలాపాలు ప్రేరేపించే విధంగా తన యొక్క చేష్టలు ఉంటున్నాయని, వ్యక్తిగత విషయాలు జోక్యం చేసుకుంటున్నాడని, దానికి ఎటువంటి ఆధారాలు లేకపోయినా కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ ఆధారంగా ఆయన పైన విచారణకు ఆదేశించడం జరిగింది. కానీ ఏమైంది?
దాదాపు ఈ సంఘటన జరిగి కూడా అటు ఇటు ఒక 20 రోజులు అవుతుంది, అంటే 3 వారాల పైన అవుతుంది. ఏం జరిగింది అంటే ఎందుకు ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి మీద అలాంటి ఆరోపణలు ఎందుకు చేయాలి? వాళ్ళు ఆరోపణలు చేసిండ్రు బాగానే ఉంది, మీకు కంప్లైంట్ ఇచ్చిండ్రు బాగానే ఉంది, కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా, మంత్రిగా మీరు క్షేత్రస్థాయిలో నిజ నిజాలు తెలుసుకోకుండా విచారణకు ఆదేశించడమేనా? పోనీ ఆదేశించిండ్రు, ఫలితం ఏమన్నా ఉందే? వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు, అంటే మీ పార్టీ వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు ఎక్కడైనా నిరూపితం కావడం కానీ, ఆ విధంగా ఆయన యొక్క ప్రవర్తన ఉంది అని కానీ ఎక్కడైనా రుజువు చేయగలిగినరా? పోనీ విచారణలో ఏమన్నా తేలిందే? తేలితే ప్రజలకు చెప్పాలి కదా. ఈరోజు మీ ఇష్టం వచ్చినట్టు ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి మీద విచారణకు ఆదేశించడమే దాంతోనే అయిపోతుందే? దాని ఫలితం కానీ దాని రిజల్ట్ చూపించాలి కదా సమాజానికి. చూడండి, మా ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసు అధికారుల మీద ఏ స్థాయి వ్యక్తి అయినా సరే మేము ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నామో అనేటువంటిది మీరు ప్రజలకు చూపించగలగాలి కదా. ఊరక చర్యలకు ఆదేశిస్తే సరిపోద్ది. కానీ అప్పుడు జరిగినటువంటి విషయం కూడా ఏంది, దాని మీద మీ పార్టీ వాళ్ళేమో ఆయన అవినీతికి పాల్పడుతున్నాడు, వ్యక్తిగత విషయాలు జోక్యం చేసుకుంటున్నారు అంటున్నారు. మీ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే అటువైపు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు అలాంటిది ఏం లేదు, ఆయన మంచి ట్రాక్ రికార్డు ఉంది, ఆయన మంచివాడు అనడమే జరిగింది. అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాసరావు కూడా అదే మాటలు అన్నాడు. అంటే ఏం నమ్మిండ్రు మీరు? గుడ్డిగా మీ పార్టీ వాళ్ళు ఏది చెప్తే అది చేయడమేనా? ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంతగా నొక్కి ఎందుకు ఈ అంశం మాట్లాడాల్సింది వచ్చిందంటే, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదో చేస్తున్నాడని ఆయన మీద విచారణకు ఆదేశించినటువంటి డిఎస్పి జయసూర్య గారికి ఈరోజు కేంద్ర హోంశాఖ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా చాలా చాలా ఆలోచించాల్సిన అంశము. ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కీలకమైన వ్యక్తి, ఆ వ్యక్తి మీద తప్పు చేస్తున్నాడు విచారణకు ఆదేశిస్తే అదే వ్యక్తికి కేంద్ర హోంశాఖ అవార్డు ఎట్లా ఇస్తుందండి? ఎవరిది తప్పు అయినట్టు ఇక్కడ? ఎందుకు చేయాల్సింది వచ్చింది? మీరు ఏం స్వార్థం కోసం ఇలాంటి ప్రయత్నాలు చేసిండ్రు? ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఈరోజు డిఎస్పి జయసూర్య గారికే కాదు, ఆ జిల్లాలో ఎస్పీ గారికి, ఇంకొక ఏసీపీకి, ఇంకొక ఎస్ఐకి కూడా అవార్డులు వచ్చినాయి. విధి నిర్వహణలో ఒక వ్యక్తి మీ ప్రభుత్వం కింద పనిచేస్తున్నప్పుడు మిమ్మల్ని ధిక్కరించే అవకాశం లేనప్పటికీ మీరు ఏదో వ్యక్తిగతమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని విచారణకు ఆదేశించిండ్రు, కానీ రుజువు ఎక్కడుంది? ఈరోజు ఇంకొకటి కూడా మనకు లెక్కలే తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ చెప్పే మాటలకు విశ్వసనీయత ఉందా, విలువ ఉందా లేదా అనేది.
గతంలో అధికారంలో లేనప్పుడే పవన్ కళ్యాణ్ ఒక మాట అనేవాడు. ఆయన అధికారంలో లేనప్పుడు, బీజేపీతో కలిసి ఉన్నప్పుడు, ఆల్రెడీ బీజేపీ 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి, ఈ రాష్ట్రంలో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా విషయాలు నాకు కేంద్రం నుంచి నిఘా వర్గాల ద్వారా తెలుస్తాయి, నాకు మోడీ తెలుసు, అమిత్ షా తెలుసు, చాలా పెద్ద పెద్దోళ్ళు తెలుసు అనేటువంటి మాట అనడం జరిగింది. మరి ఈరోజు కేంద్ర హోంశాఖకు సంబంధించి ఒక అవార్డు మీరు ఆరోపణలు ఆరోపించిన ఒక డిఎస్పికి ఎందుకు ఇచ్చిండ్రు అంటే ఇక్కడ ఎవరు కరెక్టు? మీరు అనొచ్చు అదేం పెద్ద విషయమా అని. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఆరోపణలు చేసి దానిని నిజాలతో సంబంధం లేకుండా సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తారా? అంటే ప్రజలు ఏం నమ్మాలి? ప్రజలు ఎవరిని విశ్వసించాలి? ఇక్కడ దీని అంతటి వెనుక అసలైన కారణం ఏంది? మీకు వ్యక్తిగతంగా రాజకీయంగా పడినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ కానీ, ఒకప్పుడు ఏదో ఆయన ఆ పార్టీకి ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాడని ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఆయన మీద విచారణ చేస్తున్నారనేది ఒక పక్క వినపడుతున్నా, లోపల వేరే విషయాలు ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే. ఒక ప్రభుత్వ ఉద్యోగి గత ప్రభుత్వంలో పనిచేసినంత మాత్రాన ఆ పార్టీకి ఆపాదించడమే కాకుండా ఆ ప్రభుత్వంలో పనిచేసిన ఉద్యోగులందరూ తప్పుడు వ్యక్తులే అని మీరు సమాజానికి చూపించే ప్రయత్నం చేసిండ్రు. కానీ రుజువు చేయగలిగినరా? రుజువు లేదే. ఈరోజు మీరు ఆదేశించిన అభ్యంతరాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆయనకు అవార్డు ఇస్తూ ఉంటే ప్రభుత్వాలు తెలియకుండా ఇస్తారా? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చాలా అంశాల పట్ల అవగాహన పెంచుకోవాలి, స్పష్టత పెంచుకోవాలి. మనం ఏదో సినిమాలో మాదిరిగా మన ఇష్టం వచ్చినట్టు మనం ఊహించుకొని ఏదేదో అనుకుంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఆలోచించే వాళ్ళు కూడా ఉండరు, మీ మాటలు ఎవరు ఆమోదించరు కూడా. వ్యక్తిగతంగా మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు, సినిమాల్లో మీరు ఏమైనా డైలాగులు చెప్పుకోవచ్చు, కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక వ్యక్తిగా బాధ్యతాయుతంగా ఒక వ్యవస్థను తప్పుదోవ పట్టించే విధంగా మీరు చేసినటువంటి ఆరోపణలు కానీ, మాటలు కానీ, విచారణ కానీ వీటన్నిటి ఖచ్చితంగా రుజువు చూపించాలి. దీనికి అసలు మూలమేంది? మీరు ఏ ప్రయత్నం చేయాలనుకుంటున్నారు? చాలా సందర్భాలు అన్నారు గత ప్రభుత్వ వాసనలు పోలేదు, ఇంకా గత ప్రభుత్వంలో చేసినట్టే ఈ ప్రభుత్వంలో కూడా చేయాలని కొందరు అధికారులు అనుకుంటున్నారు, కానీ మేము సహించము అనేటువంటి మాట అన్నారు. కానీ దాదాపు 16 నెలల కాలంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అప్పుడేదో తప్పు చేసినట్టుగా ఇప్పుడు మంచి చేస్తున్నట్టుగా మీరు మాటల్లోనే తప్పక ఎక్కడే కానీ మీరు చేతలు చూపించట్లేదే. ఎవరి విషయాలు అవసరం లేదు. డిఎస్పి జయసూర్య గారికి సంబంధించి మీరు ఏం విచారణ చేసిండ్రు? అసలు వెనకల ఏం జరిగింది? వెనకల ఏం జరిగింది మన అందరికి తెలుసు. ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత విచ్చలవిడిగా కొన్ని అక్కడ కొన్ని కమిషన్లు, కొన్ని వసూళ్ళు ఒకప్పుడు యథేచ్ఛగా జరిగేటివి ఈ డిఎస్పి జయసూర్య గారు అడ్డుకున్నారు. దాని మూలంగా వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందిగా అయ్యి అది పార్టీల తరఫున ఒక ప్రెస్టేజ్గా తీసుకొని పవన్ కళ్యాణ్ గారి కంప్లైంట్ ఇచ్చినారనేది మనందరికి తెలిసిన విషయమే. మరి మీరు వాస్తవ స్థాయిలో, మీరు గ్రౌండ్ స్థాయిలో నిజాలు తెలుసుకోకుండా ఒక డిఎస్పి మీదనో ఒక ఎస్పీ మీదనో మీ ఇష్టం వచ్చిన మీరు అబండాలేసి సమాజాన్ని తప్పుదోవ పట్టించడం ఇది ఎట్టు పరిస్థితులు హర్షణీయమైనటువంటి అంశం కాదు. చూద్దాం ఇంకా ముందు ముందు ఈ అంశాలపై ఎలా ముందుకెళ్తారు.